హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Saikrishna Akkala. మూత తీస్తే టేస్ట్కి కేర్ ఆఫ్ అడ్రస్ లాగుంది కదా, తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే Saikrishna Akkala style చేపల పులుసు ఇది. అవి ఇవి వేసి చేపల పులుసుని కాంప్లికేటెడ్ చేయకుండా చాలా సింపుల్ వేలో ఎలా చేయాలో చూపిస్తారండి. ఫ్రెష్గా కట్ చేసుకొని 4 to 5 times బాగా క్లీన్ చేసుకున్న రాగండి ఫిష్ అయితే నేను తీసుకుంటున్నా. చాయిస్ ఆఫ్ ఫిష్ మీ ఇష్టం. ఫస్ట్ మనం మసాలా పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. దానికోసం కొన్ని అల్లం కొబ్బరి ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 5 లవంగాలు, తగినంత ధనియాలు అండ్ తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వాటిని ఫైన్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఉంచండి. వాటితో పాటు కట్ చేసిన 2 ఆనియన్స్ అండ్ 1 టమాటో, కొన్ని పచ్చిమిర్చిని పక్కన పెట్టుకొని సిద్ధంగా ఉంచండి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి మందపాటి వెడల్పుగా లోతు తక్కువగా ఉండే పాత్రను పెట్టుకోండి. చేపల పులుసుకి ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. తర్వాత 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి అవి కొంచెం వేగాక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మెల్లగా చేప ముక్కలను యాడ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. పెద్ద ముక్కలు మధ్యలో ఉండేలా, చిన్న ముక్కలు అంచున ఉండేలా అరేంజ్ చేసుకోండి. ఇలా అరేంజ్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. ఆ తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ పచ్చి కారాన్ని యాడ్ చేసుకొని దాంతోపాటు తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేశాక ఇవన్నీ సమానంగా స్ప్రెడ్ అవ్వడానికి ఇలా గిన్నెను తిప్పండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసేయండి. ఇంకా దానితో పాటు తగినంత చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేశాక 5 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాని కూడా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేశాక ఒక్కసారి గిన్నెను ఇలా తిప్పండి. గుర్తుంచుకోండి, గిన్నెను తిప్పినా ముక్కను కదిలించినా ఇదే లాస్ట్ టైం, మళ్ళీ కదిలించకూడదు. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద అలా వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన చేపల పులుసు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. ఇదే టైంలో కొంచెం పులుసు తీసుకొని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే యాడ్ చేసుకోవడానికి ఇదే రైట్ టైం. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అలాగా మూత క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద అలా వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిన మన Saikrishna Akkala style చేపల పులుసుని చూడొచ్చు. దీనికి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మూత పెట్టి అలాగే పక్కన పెట్టేసి నెక్స్ట్ డే తిన్నాక చేసిన రోజు చేపల పులుసే కానీ మరుసటి రోజు దాని రుచి తెలిసే అన్నాడు Saikrishna Akkala. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ని రాగండి ఫిష్తో కొట్టండి.